నమస్కారం, amma nanna టీవీకి స్వాగతం. అనాథుల పాలిట అన్నపూర్ణ నిలయమై భక్తుల కోర్కెలు తీర్చే ప్రసిద్ధ శివక్షేత్రమై వెలుగొందుతున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి వస్తున్న భక్తులు భక్తి మార్గంలోనూ సేవా మార్గంలోనూ తరిస్తూ మానవ సేవే మాధవ సేవ అని చాటుతున్నారు. తమ ఇష్ట కామ్యాభివృద్ధి కోసం ఇక్కడికి వచ్చి ముడుపులు కట్టిన భక్తులు కోర్కెలు నెరవేరిన తరువాత ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న భక్తులు ఇక్కడికి గంట దూరంలో ఉన్న రక్షణాలయానికి వచ్చి పరమశివుడిని దర్శించుకొని స్వామి చెంత జీవిస్తున్న అనాథలకు అండగా నిలబడుతున్నారు. ఈ నేపథ్యంలో ఆర్ రమేష్ అనే మానవతామూర్తి ఈ రక్షణాలయానికి విచ్చేసి శ్రీ సోమనాథేశ్వరుని సేవలో తరించి ఇక్కడ జీవిస్తున్న నిర్భాగ్యులకు తోచిన సాయం చేసి పరమేశ్వరుడి అనుగ్రహ ఆశీస్సులు పొందారు.
తంగడిపల్లి వాస్తవ్యులైన యాదయ్య గారు ఈ పవిత్ర ప్రదేశానికి విచ్చేసి శంకరుని సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా అర్చకులు వారి పేరుపై, కుటుంబ సభ్యుల పేర్ల మీద వారి గోత్రమైన సిరిసెట్ల గోత్రంపై అర్చకులు ప్రత్యేక పూజలు చేసి
గోత్రోద్భవస్య శ్రీచట్ల గోత్రోద్భవస్య రాజముల రమేష్ నామధేయస్య అనురాధానామ్ని అనూప్ నామధేయస్య ఫణి నామధేయస్య
శ్రీక్షేత్ర రాధా అనురాధ అనూప్ ఫణి సంత సంతోష్ యాదయ్య సంజయ్ వెంకన్న నర్మద సాయిశ్రీ కావ్యశ్రీ విఘ్నేష్.
సంతోష్ నామధేయస్య యాదయ్య నామధేయస్య విద్యమానామ్ని లింగ నామధేయస్య నర్మదానామ్ని సాయి శ్రీనామ్ని కావ్యశ్రీనామ్ని విఘ్నేశ్వర నామధేయస్య సహ కుటుంబానాం తథా మమాని నమస్కారం చేసుకొని.
అక్షితలతో ఆశీర్వదించారు. అనంతరం ఈ రక్షణాలయంలో తలదాచుకుంటున్న దీనులను ఆదుకునే క్రమంలో ఫణి సంతోష్ గార్ల మొదటి పెళ్లి రోజు సందర్భంగా రమేష్ అనురాధాగార్ల పేర్లపై వారికి తోచిన సాయమందించి దీనుల దీవెనలు పొందారు.
మానవదేవుల్లారా, అనాథుల ఆలంబనే ధ్యేయంగా కొనసాగుతున్న ఈ పుణ్య ప్రదేశానికి కుటుంబ సమేతంగా విచ్చేసి మీ పిల్లలను ఈ అభాగ్యులతో గడిపే వీలు కల్పించండి. భక్తి మార్గంలోనూ సేవా మార్గంలోని పయనించడం ద్వారా మీ చిన్నారులకు మంచి భవిష్యత్తుని అందించండి. శ్రీ సోమనాథేశ్వర స్వామి అనుగ్రహంతో అనాథలను ఆప్యాయంగా పలకరించి ఆదిదేవుని అనుగ్రహానికి పాత్రులు కండి.